ఇలా ఒక టూత్ బ్రష్ని తీసుకొని దారాన్ని ఈ టూత్ బ్రష్ పైన వేయాలి. ఆ తర్వాత మనం నిడిలోకి సూదిని ఈజీగా ఎక్కించాలి అంటే ఇలా బ్రష్ పైన వేసిన దారంని మనము ఇలా నిడిల్తో కొద్దిగా ప్రెస్ చేసామనుకోండి, దాంట్లోకి దారం అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మనము తక్కువ టైంలో ఈజీగా పనులు చేసుకోవాలంటే ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లో ఉండే డోర్స్ని పిల్లలు కానీ మనం కానీ లేదా ఎప్పుడైనా గాలి గట్టిగా వచ్చినప్పుడు డోర్స్ అనేవి ఇలా వెనకన ఎక్కువగా ప్రెస్ అయిపోతాయండి. ఆ టైంలో ఇలా చిన్న హోల్స్ కానీ క్రాక్స్ కానీ వచ్చేసాయి. ఇలా డబుల్ గమ్ టేపుని తీసుకొని ఎక్కడైతే గట్టిగా ప్రెస్ అవుతుందో ఆ ప్లేస్లో మనము టేపుని అతికించేసి స్పాంజ్ క్లాత్ ఉంటుంది కదండి, లేదా ఏదైనా స్పాంజ్ని పెట్టేసామనుకోండి, అప్పుడు పిల్లలు కానీ మనం కానీ గాలి గట్టిగా వీచినా కూడా డోర్ అనేది ఇలా శబ్దం కాకుండా ఉంటుంది. అక్కడ గీతలు కానీ చిన్న చిన్న హోల్స్ అనేవి పడకుండా వాల్ అనేది చాలా నీట్గా ఉంటుంది. చిన్న చిన్న కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదండి, మనము ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. పై భాగాన్ని తీసేసిన తర్వాత ఇలా కింది భాగాన్ని మనము కిచెన్లో ఉండే గ్యాస్ లైటర్ కానీ నైఫ్ని, సీజర్స్ని, పీలర్స్ అలాంటి వాటిని అన్నిటినీ కూడా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా తీసుకోవచ్చు. చిన్న వైపర్ని తీసుకొని వేస్ట్గా ఉన్న సాక్సులు ఉంటాయి కదండి, సాక్సులు కానీ లేదా ఏదైనా క్లాత్ని వేసుకోవాలి. క్లాత్ వేసుకుంటే విడిపోకుండా ఉండటానికి ఏదైనా పిన్నిస్ని పెట్టేసుకోవాలండి. ఇలా ఒక సాక్స్ని వేసుకొని మన ఇంట్లో ఉండే వాటిని క్లీన్ చేసుకోవాలంటే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. కొన్నిటిని మనము ప్రతిరోజు క్లీన్ చేసుకుంటామండి. ఇలా డస్ట్ పడే వాటన్నిటిని క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. మన ఇంట్లో ఉండే కబోర్డ్స్ని కానీ స్పీకర్ బాక్స్లు, టీవీని, అలాగే సోఫాలు ఉంటాయి కదండి, ఆ సోఫా సెట్ని క్లీన్ చేసుకోవాలంటే కూడా ఇలా మన పనిని చాలా వరకు తగ్గిస్తుందండి. ఎక్కువ శ్రమ పడకుండా చాలా తక్కువ టైంలో ఈజీగా పని చేసుకోవాలంటే ఈ వైపర్ని ఇలా సాక్స్కి వేసి పని చేసుకున్నామనుకోండి, మన పని అనేది చాలా సులువు అయిపోతుంది. ఏదైనా క్లాత్ కంటే కూడా ఇలా సాక్స్ని తీసుకొని ఆ తర్వాత వాష్ చేసుకొని ఆరబెట్టుకోవడం కూడా చాలా సులువుగా ఉంటుంది.
ఒక బౌల్లో కానీ ప్లేట్లో కొన్ని వాటర్ని వేసి మీరు హెయిర్కి వాడే ఎలాంటి ఆయిల్ అయినా సరేనండి, హెయిర్ ఆయిల్ని కూడా కొద్దిగా ఒక స్పూన్ వరకు వేసేయండి. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత క్లాత్ని తీసుకొని ఈ వాటర్లో తడిపేసి మన ఇంట్లో ఉండే వుడ్ డోర్స్ ఉంటాయి కదండి, ఆ డోర్ని దీంతో క్లీన్ చేశారనుకోండి, డోర్ అనేది షైనింగ్లోకి రావటమే కాకుండా ఎలాంటి మరకలైనా తొలగిపోతాయండి. అప్పుడప్పుడైనా మనము ఇలా ఆయిల్లో వాటర్ని వేసి క్లీన్ చేసుకున్నామనుకోండి, మరకలు అనేవి తొలగిపోతాయి. అంతేకాకుండా డోర్ కూడా మళ్ళీ కొత్త దానిలా కనిపిస్తుంది. ఆ మరకలు పెయింట్ వండి, ఈ మరకలు పోలేవని కామెంట్ పెట్టకండి. చూసారు కదండి, నీట్గా కనిపిస్తుంది. అంతేకాకుండా బాత్రూమ్ డోర్ కానీ లేదా మీరు పడుకునే బెడ్ కానీ ఏదైనా సరేనండి, ఇలా దుమ్ము పట్టినప్పుడు కానీ లేదా మురికిగా తయారైనప్పుడు ఇదే వాటర్లో తడిపేసి క్లాత్తో క్లీన్ చేశారనుకోండి, ఆ మరకలు అనేవి తొలగిపోతాయి. మళ్ళీ ఇలా నీట్గా కనబడుతుందండి. మనము పెయింట్ వేసిన మాదిరిగా డోర్ అనేది కనబడుతుంది. చూసారు కదండి, క్లీన్ చేయకముందు ఎలా ఉందో, క్లీన్ చేసిన తర్వాత డోర్ అనేది ఎలా నీట్గా కనబడుతుందో.
కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఉంటుంది కదండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా బయటనే మనము చాలా రోజుల పాటు ఫ్రెష్గా స్టోర్ చేసుకోవాలి అంటే ఏదైనా ప్లాస్టిక్ బాక్స్లో కొన్ని వాటర్ని తీసుకొని అందులో ఈ కొత్తిమీరను వేసామనుకోండి, చాలా రోజుల పాటు పాడవకుండా కొత్తిమీర అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. మధ్య మధ్యలో కొన్ని వాటర్ని మారిస్తే సరిపోతుంది. ఒక గ్లాస్లో కొన్ని వాటర్ని తీసుకొని దాంట్లో రాళ్ళ ఉప్పును కానీ లేదా మామూలు సాల్ట్ని వేసుకోండి. స్పూన్తో బాగా కలుపుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో ఐస్ కడుతుంది కదండి, అలా ఎక్కువగా ఐస్ కట్టకుండా ఉండాలంటే మనము డీప్ ఫ్రిడ్జ్లో ఇలా ఉప్పు కలిపిన వాటర్ని వేసామనుకోండి, ఐస్ అనేది అస్సలకే కట్టదు. మా డీప్ ఫ్రిడ్జ్లో అస్సలకే ఐస్ లేదు కదండి. నేను ట్రై చేసిన తర్వాత మీకు ఈ టిప్ని చూపిస్తున్నాను. ల్యాప్టాప్స్ కానీ కీబోర్డ్స్ ఉంటాయి కదా, వాటి బటన్స్ లోపల కూడా చాలా డస్ట్ అనేది ఉంటుందండి. అది మన కళ్ళకి కనిపించని డస్ట్ కూడా ఉంటుంది. అలాంటి టైంలో ఇలా ఒక పాడైపోయిన ఒక టూత్ బ్రష్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, ఈ బటన్స్ లోపల ఉన్న డస్ట్ను కూడా ఈ బ్రష్ సహాయంతో ఈజీగా తీసేయొచ్చు. మిక్సీ జార్ యొక్క రబ్బర్ లూజ్ అయిపోయినప్పుడు మనం దాంట్లో ఏదైనా వేసి రుబ్బేసామనుకోండి, అది బయటకు కూడా చిమ్ముతుంది. మళ్ళీ మనము ఎక్స్ట్రా పనులు చేసుకోకుండా ఉండాలంటే ఇలా మిక్సీ రుబ్బేటప్పుడు ఈ మిక్సీ జార్ రబ్బర్ లూజ్ అయినప్పుడు ఒక రబ్బర్ బ్యాండ్ను వేసేసామనుకోండి, అప్పుడు ఈ రబ్బర్ అనేది ఇలా టైట్గా ఉంటుంది. అప్పుడు దీంట్లో ఏదైనా రుబ్బుకోవచ్చు. ఫ్రూట్స్కి కానీ లేదా ఏదైనా వాటికి ఇలాంటి ప్లాస్టిక్ది వస్తుంది కదండి, ఆ బాక్స్ను ఇలా మధ్యలో కట్ చేసుకొని మన ఇంట్లో ఉండే టిష్యూ పేపర్ని ఈ బాక్స్లో పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా ఈ హోల్లో నుంచి తీసుకోవడానికి వీలు ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న పిన్నీస్ కావాలన్నప్పుడు మనము వెతకాల్సిన పని అయితే ఉంటుందండి. ఈ పిన్నీస్లను మనము పాండ్స్ క్రీమ్ బాక్స్ ఉంటుంది కదా, అది వేస్ట్గా పాడేయకుండా దానిపై ఇలా కలర్స్ని వేసేసి ఆ బాక్స్లో ఈ పిన్నీస్లను పెట్టేసుకున్నాం అనుకోండి, పిల్లలు కానీ మనం కానీ ఈజీగా తీసుకోవడానికి వీలు ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న డిస్కో రబ్బర్లను కూడా బాక్స్లో వేసుకోవాలి. చిన్నపిల్లలవి అయిపోయిన నోట్బుక్స్ ఉంటాయి కదండి, పైన అట్ట ముక్కను ఇలా కట్ చేస్తాను. నేను హాఫ్గా కట్ చేసి తీసుకున్నాను. దానిని మనము ఎలా అంటే అలాగా మలుచుకోవచ్చు. మీకు సైజు ఎక్కువగా కావాలంటే ఎక్కువగా, చిన్నగా కావాలంటే చిన్నగా మలుచుకోవాలండి. ఇలా మలుచుకున్న తర్వాత అది విడిపోకుండా ఉండటానికి పైన ఒకటి కింద ఒకటి ఇలా రబ్బర్ బ్యాండ్ని వేసుకోవాలి. మనము దీంట్లో సైజుని బట్టి మనం తీసుకోవాలండి.
ఒకవేళ మీ ఇంట్లో కార్డ్బోర్డ్ రోల్ ఉందనుకోండి, దానినైనా తీసుకోవచ్చు. కానీ దీని సైజును మనం పెంచుకోలేము. ఇలా చిన్నగా ఉన్న సైజునైనా పెద్దగా ఉన్న సైజునైనా కార్డ్బోర్డ్స్ని తీసుకోండి, లేదా అట్టముక్కనైనా తీసుకోవచ్చు. ఇది విడిపోకుండా ఉండటానికి రబ్బర్ బ్యాండ్లను వేసుకోవాలండి. 2 రబ్బర్ బ్యాండ్లు అయితే సరిపోతుంది. కింద గ్యాప్ ఉంటుంది కదండి, ఆ గ్యాప్కి మనము ఇలా కూల్ డ్రింక్ బాటిల్స్ క్యాప్స్ ఉంటాయి కదండి, ఆ క్యాప్ని పెట్టేసుకోవాలి. మనము ఇలా సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఆడవాళ్ళు కిచెన్లో మనీని సేవ్ చేసుకుంటూ ఉంటారండి. ఆ మనీని అంతా కూడా ఇలా మనము సరుకులు పెట్టే బాక్స్లో దాచుకుంటారు. అయితే ఇలాంటి కనబడే బాక్స్లో అయితే ఈజీగా మనం దాచుకున్న మనీ అనేది కనబడుతుంది కదా. అలా కనబడకుండా ఎవరికి తెలియకుండా ఉండాలన్నా, లేదా మనము ఎక్కడికైనా ఊరికి వెళ్ళేటప్పుడు 2-3 డేస్ పడుతుంది అన్నప్పుడు, ఏదైనా దొంగల భయం అలాంటిది ఉన్నప్పుడు కూడా మన ఇంట్లో ఉండే చిన్న చిన్న నగలను కూడా ఇలాంటి బాక్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎవ్వరికీ కనపడకుండా ఎన్ని రోజులైనా దాచుకోగలుగుతామండి. ఇలా మనీని సేవ్ చేసే అనుకునే వాళ్ళు ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఆ తర్వాత మనము పైన కూడా ఇలా కూల్ డ్రింక్ బాటిల్ క్యాప్ని పెట్టేసుకున్నాం అనుకోండి, దాంట్లో మనం పెట్టిన సరుకులు అనేవి దాంట్లోకి వెళ్లకుండా నీట్గా ఉంటుంది. దీనిపైన మనము ఇలా కనిపించకుండా ఏదైనా వేసేసుకున్నాం అనుకోండి, దాంట్లో మనము డబ్బులు దాచుకున్నది కానీ నగలు పెట్టుకున్నది ఎవ్వరికీ తెలియదండి. ఎన్ని రోజులైనా చాలా సేఫ్గా ఉంటాయి. మళ్ళీ మనకి ఎప్పుడు ఏ టైంలో కావాలన్నా కూడా ఈజీగా తీసుకోవచ్చండి. ఎవరి సహాయం లేకుండా ఇలా మనం ఇంట్లోనే డబ్బులు దాచుకోవచ్చు. ఇలా పైన కింద క్యాప్ను పెట్టేసుకోవడం వల్ల మనం వేసిన సరుకులు అనేవి దీంట్లోకి పోకుండా ఉంటాయండి. చూసారు కదండి, ఈ useful టిప్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ టిప్స్లో మీకు ఏది ఎక్కువగా నచ్చిందో నాకు కామెంట్ కూడా పెట్టండి.
ఈ స్పాంజ్ ఇది మనము కొత్త శారీస్ కొన్నప్పుడు వాటి మధ్యలో వస్తుంది. దానిని కొద్దిగా కట్ చేసుకొని ఇలా మన ఇంట్లో ఉండే నిడిల్స్ ఉంటాయి కదండి, వాటన్నిటినీ కూడా ఇలా స్పాంజ్కి గుచ్చేసి ఏదైనా ఇలా బాక్స్లో పెట్టుకున్నాం అనుకోండి, మన చేతికి తగిలినా కూడా అవి గుచ్చుకోకుండా నీట్గా ఉంటాయి. వేస్ట్గా ఉన్న ఒక మాస్క్ను తీసుకొని ఇలా సైడ్లో కట్ చేసి ఇలా ఓపెన్ చేసుకున్నాం అనుకోండి, దాంట్లో మన ఇంట్లో ఉండే హ్యాండ్ వాష్ లిక్విడ్ కానీ విమ్ లిక్విడ్ కానీ వేసుకోండి. నేనైతే ఇక్కడ హ్యాండ్ వాష్ లిక్విడ్ని వేసానండి. ఇది ఘాటుగా కొద్దిగా స్మెల్ ఉంటుంది కాబట్టి ఇది వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మాస్క్తో ఇలా విండోస్ ఉంటాయి కదండి, ఈ విండోస్తో మనము హ్యాండ్ వాష్ లిక్విడ్తో ఇలా క్లీన్ చేసుకోవడం వలన ఈ విండోస్ పైన ఎలాంటి ఈగలు కానీ దోమలు కానీ చేరకుండా ఉంటాయి. ఈ అద్దాలను క్లీన్ చేసేటప్పుడు మనము ఏదైనా క్లాత్తో క్లీన్ చేసుకున్నా కూడా మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకోవాల్సిన పని అయితే ఉంటుంది.
ఇలా మనము మాస్క్తో క్లీన్ చేసుకొని తర్వాత ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, ఈ విండో అనేది చాలా నీట్గా క్లీన్గా కనబడుతుంది. మరొక useful టిప్, మన ఇంట్లో ఇలాంటి దోమల నెట్ బ్యాట్ ఉంటుంది కదండి, దానికి ఇలాంటి చిన్న హోల్ ఉన్నప్పుడు వేస్ట్గా ఉన్న మాస్క్ను కట్ చేసి దాని సైడ్లో ఇలాంటి వైర్ ఉంటుందండి. ఈ వైర్ని మనము ఈ నెట్ బ్యాట్లో పెట్టేసి ఇలా మలుచుకున్నామనుకోండి, ఏదైనా హ్యాంగర్కి కానీ హూక్కి కానీ వేయడానికి చాలా బాగుంటుంది. ఇలా మనము హ్యాంగర్కి వేయకుండా ఎక్కడ పెడితే అక్కడ పెట్టేసామనుకోండి, దోమల బ్యాట్ అనేది కింద పడి త్వరగా పాడయ్యే అవకాశం అయితే ఉంటుంది. పిల్లలవి అయిపోయిన నోట్బుక్స్ ఉంటాయి కదండి, పైన ఉన్న ఇలా అట్టముక్క అనేది కొద్దిగా మందంగా ఉంటుంది. దానిని హాఫ్గా కట్ చేసి ఇలా రౌండ్గా మలుచుకొని ఇది ఊడిపోకుండా ఉండటానికి ఒక రబ్బర్ బ్యాండ్ని వేసుకోండి. మనకి రౌండ్ అనేది ఎలా కావాలంటే అలా పెద్దగా కానీ చిన్నగా కానీ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉండే ఇయర్ ఫోన్స్ కానీ ఇలాంటి ఛార్జింగ్ వైర్లు కానీ సెల్ ఫోన్ వైర్స్ ఉంటాయి కదండి, వాటన్నిటినీ కూడా ఇలా మనము అట్టముక్కలతో తయారు చేసుకున్న వాటిలో పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా తీసుకోవచ్చు. సరుకులు తెచ్చుకునే వెంటనే ఇలా మనము ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నప్పుడు చక్కెరకి చీమలు పట్టే అవకాశం అయితే ఉంటుంది. చీమలు పట్టకుండా ఉండాలంటే ఇలా ఘాటుగా ఉన్న మిరియాలను కానీ 5-6 లవంగాలను వేసామనుకోండి, చక్కెరకి చీమలు కూడా అస్సలకే పట్టవు. పెరుగును మనము 2-3 డేస్ వాడాలన్నప్పుడు కొద్దిగా పుల్లగా తయారవుతుంది. అలా పుల్లగా కాకుండా ఉండాలంటే పచ్చి కొబ్బరి ముక్కను కానీ కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కను వేసామనుకోండి, పెరుగు అనేది పుల్లగా అస్సలకే కాదు. ఎప్పుడైనా మనము తేనెను తెచ్చుకున్నప్పుడు ఇది కల్తీదా మంచిదా తెలుసుకోవడానికి ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. తేనెను ఒక గిన్నెలోకి తీసుకొని ఇలా దూదితో ముంచాలి. ఆ తర్వాత మనము అగ్గిపుల్లతో ఈ దూది మొత్తాన్ని అంటించేసామనుకోండి, అది పూర్తిగా కాలిపోతే మంచి తేనె అని తెలుసుకోవాలి. లేదా ఇలా చిటపటగా అనిపిస్తే మధ్యలోనే ఆగిపోతే అది కల్తీ తేనె అని తెలుసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ దూది అనేది ఇలా పూర్తిగా అంటుకోలేదు, మధ్యలోనే ఆగిపోయింది. కాబట్టి ఇది కల్తీ తేనె అని తెలుసుకోవచ్చు. మనము పచ్చిమిరపకాయలను తెచ్చుకొని ఇలా కవర్లో కంటే ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని దానిపై మనము పసుపును చల్లేసామనుకోండి, ఈ పచ్చిమిర్చి అనేవి ఎర్రగా మారకుండా చాలా రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చిని మనము 2 వారాల పాటు వాడకుండా అలాగే పెట్టేసామనుకోండి, అవి ఎర్రగా తయారవుతాయి. అలా ఎర్రబడిపోకుండా ఉండాలంటే దానిపై కొద్దిగా పసుపును వేసి వీటన్నిటి కూడా పట్టే విధంగా చూసిన తర్వాత ఇలా ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నామనుకోండి, ఎన్ని రోజులైనా ఫ్రెష్గానే ఉంటాయి.
నెయ్యిని ఎప్పుడు కానీ ప్లాస్టిక్ వాటిలో కంటే ఇలా స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. అంతేకాదండి, 3-4 మంత్స్ వరకు వాడినా కూడా ఎలాంటి స్మెల్ రాకుండా ఉండాలంటే కొద్దిగా బెల్లం ముక్కను వేసి స్టోర్ చేసుకోవాలి. మార్కెట్లో నుంచి మనము ఆకుకూరలను తెచ్చుకొని ఇలా కవర్లో పెట్టేశామనుకోండి, ఆకులు అనేవి త్వరగా మురిగిపోతాయి. అలా మురిగిపోకుండా ఉండాలంటే కాడలను మనము డైరెక్ట్గా నైఫ్తో కట్ చేసి మందంగా ఉండే కవర్ని కానీ, ఆన్లైన్లో వచ్చే కవర్స్ ఉంటాయి కదండి, ఆ కవర్లు అనేవి ఇలా మందంగా ఉంటాయి. ఈ ఆకుకూరలను ఇలా కవర్లో స్టోర్ చేసుకున్నామనుకోండి, చాలా రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి, ఆకులు అనేవి మురిగిపోకుండా ఉంటాయి. మరొక టిప్, ఇలాంటి శారీ పెట్టికోట్స్ ఉంటాయి కదండి, ఒక్కొక్కసారి మనము గట్టిగా లాగేసామనుకోండి, దాంట్లో ఉండే నాడ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. హడావిడిగా మనము ఎక్కడైనా బయటికి వెళ్ళేటప్పుడు ఇలా నాడ అనేది లోపలికి వెళ్ళినప్పుడు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. చాలా ఈజీగా బయటకు తీయాలంటే ఇలాంటి చిన్న సీజర్ ఉంటుంది కదండి, ఈ సీజర్తో ఇలా లోపలికి పెట్టేసి నాడ ఎక్కడి వరకు ఉందో అక్కడ చూసి ఈ సీజర్ని ఓపెన్ చేసి అప్పుడు నాడను గట్టిగా లాగేసామనుకోండి, దాంట్లో నుంచి నాడ అనేది బయటికి వచ్చేస్తుంది. చూసారు కదండి, ఎలాంటి ఇబ్బంది పడకుండా ఇలా శారీ పెట్టుకోటు నుండి నాడను ఈజీగా తీసేయొచ్చు. వాషింగ్ మిషన్లో వేసేటప్పుడు కానీ బట్టలు మడత పెట్టేటప్పుడు ఈ నాడ పోకుండా ఉండాలంటే ఇలా రెండు కలిపి గట్టిగా ముడి వేసుకోవాలి. మరొక useful టిప్, ఆనియన్స్ని ప్రతిరోజు కట్ చేసేటప్పుడు ఇలా నైఫ్తో 4 పీసులుగా కట్ చేసేయాలి. ఇలా కట్ చేయడం వలన దానికి ఉండే పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఒక గిన్నెలోకి పసుపును తీసుకొని దాంట్లో కొబ్బరి నూనెను వేయాలి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని రెండు పాదాలకు అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేయడం వలన మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఒక్కొక్కసారి మనకి అరికాలు అనేవి మంటలుగా అనిపిస్తాయి. అంతేకాదు, మనము బట్టలు ఎక్కువగా ఉతికినప్పుడు వేళ్ళ మధ్యలో కూడా పగులు ఏర్పడి నొప్పిగా ఉంటాయి. మంటలు అనేవి చాలా వరకు తగ్గిపోయి కాళ్ళు అనేవి చాలా రిలీఫ్గా అనిపిస్తాయి. మన ఇంట్లో ఇలాంటి రైస్ బ్యాగులు అనేవి 1 మంత్కి ఒకసారి రైస్ తెచ్చుకున్నప్పుడల్లా మిగిలిపోతాయి. వీటిని వేస్ట్గా బయట పారేయకుండా మనము చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ముందుగా ఒక రైస్ బ్యాగ్ని తీసుకొని ఇలా సైడ్లో 2 సైడ్స్ కూడా ఇలా సీజర్తో కట్ చేసుకోవాలి. అలాగే మరొక రైస్ బ్యాగ్ని కూడా తీసుకొని మొదటి రైస్ బ్యాగ్ను ఎలా కట్ చేసుకున్నామో అలాగే ఇలా 2 సైడ్స్ అనేవి కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకోవడం వలన మనకి ఇది ఇలా ఓపెన్ అయిపోతుంది. ముందుగా ఒక రైస్ బ్యాగ్ని కట్ చేసాం కదండి, ఆ తర్వాత కట్ చేసిన రైస్ బ్యాగ్ని ఇలా జాయిన్ చేసుకోవడానికి వాటి చివరి భాగాన్ని ఇలా పెట్టేసుకొని అక్కడ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు మిషన్ ఉంటే మిషన్తో కానీ మనము లేదా చేత్తో కానీ ఈజీగానే వేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా విడిపోకుండా ఉండడానికి రెండు బ్యాగ్లను కూడా అటాచ్ చేసుకున్నాం. రెండు రైస్ బ్యాగ్లను అటాచ్ చేసుకున్నాం కాబట్టి ఇది చాలా పెద్దదిగా అనిపిస్తుందండి. అయితే మనము ఇప్పుడు వీటిని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా మలుచుకోవాలి. ఇలా మనము ఎన్ని గదులను మలుచుకోవాలంటే అన్ని గదులు వస్తాయండి. అయితే మీరు ఇందులో ఏది పెట్టుకోవాలనుకుంటే దానికి సంబంధించిన సైజును చూసి ఇక్కడ ముందుగానే మనము ఇలా రైస్ బ్యాగ్ను మలుచుకొని అప్పుడు స్టిచ్చింగ్ చేసుకున్నామనుకోండి, ఏది పెట్టుకోవాలంటే దానిని ఈజీగా పెట్టుకోవచ్చు. ఇక్కడ 1 నుంచి 20 వరకు తీసుకున్నానండి. నేను ఇందులో చెప్పులను పెట్టుకోవడానికి ఈ రైస్ బ్యాగ్ని తీసుకున్నాను. ఇందులో ఎన్ని జతలైనా చెప్పులను పెట్టుకోవచ్చు. ఇలా మలుచుకున్న దానికి సైడ్లో 2 సైడ్స్ కూడా స్టిచ్చింగ్ చేసి చూపించానండి. చూసారు కదండి, ఇలా ఒకటి చూస్తే మీకు అర్థమవుతుంది. తర్వాత మనము రెండో దానిని కూడా ఇలా కొలుచుకున్న దానిని బట్టి ఇలా మలుచుకొని 2 సైడ్స్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసాం కాబట్టి ఈ రైస్ బ్యాగ్ మొత్తం కూడా మనకి ఇలా గదులలాగా కనిపిస్తాయి. మనము లోపట సైజుని బట్టి తీసుకోవాలండి. లోపట ఏమైనా పెట్టుకోవడానికి సైజును మాత్రం ఎక్కువగానే తీసుకున్నాను. ఆ తర్వాత ఇలా కరెక్ట్గా మధ్యలో ఒక లైన్ గీసుకొని మనము ఒక స్టిచ్చింగ్ కూడా చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఇలా పెన్ తీసుకొని ఏదైనా స్కేలును కానీ ఏదైనా ఇలాంటి బాక్స్ని తీసుకొని కరెక్ట్ సైజుని చూసి మధ్యలో ఇలా లైన్ వేసుకోవాలి. ఇప్పుడు స్ట్రేట్గా లైన్ గీసుకున్నాం కదండి, దాని వెంబడే మనము నిడిల్తో స్టిచ్చింగ్ వేసుకోండి. ఇలా స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత మీకు ప్రతి గది కూడా ఇలా సపరేట్గా కనిపిస్తుంది. దీనిని ఇలా రివర్స్లో తీసుకున్నాక మరొక రైస్ బ్యాగ్ని మనము స్టార్టింగ్ ఎలా కట్ చేసుకున్నామో సైడ్స్ అలా కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్న ఈ రైస్ బ్యాగుకు కొద్దిగా కింది భాగాన ఇలా మనము మరొక స్టిచ్చింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనము రైస్ బ్యాగ్ని ఎందుకు అటాచ్ చేసామంటే ముందుగా మనము ఇక్కడ గదులలాగా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదండి, అది కనబడకుండా ఉండటానికి ఈ స్టిచ్చింగ్ వేసుకున్నామండి. అది లాస్ట్లో మీకు అర్థమవుతుంది. తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదండి, మధ్యలో ఇక్కడ కొద్దిగా రైస్ బ్యాగ్ని మలుచుకొని మరొక స్టిచ్చింగ్ని వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత మనం అటాచ్ చేసిన రైస్ బ్యాగ్ ఉంది కదండి, దానిని ఇలా క్లోజ్ చేయడానికి యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇంతకుముందు ఈ రైస్ బ్యాగ్ని ఎందుకు అటాచ్ చేసామనుకున్నారు కదా, ఇలా మనము ఈ రైస్ బ్యాగ్లో ఏది పెట్టుకున్నా కూడా కనబడకుండా ఉండటానికి ఇలా రైస్ బ్యాగ్ని కూడా అటాచ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనము ఇలాంటి గదులలో ఏవైనా పెట్టుకోవడానికి వీలు ఉంటుంది. మనము ఈ గదులను చిన్న చిన్నగా మలుచుకుంటే మనకి ఎన్ని గదులనైనా తయారు చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇలాంటి కార్డ్బోర్డ్ రోల్ని కానీ ప్లాస్టిక్ పైపులు ఉంటాయి కదండి, అలాంటి పైపులను కూడా తీసుకొని ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకున్న మధ్యలో ఇలా ఒక తాడును కానీ ఏదైనా పిల్లల నైట్ ప్యాంట్స్కి వచ్చే నాడలు ఉంటాయి కదండి, వాటినైనా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ తాడును మనము ఇలా కార్డ్బోర్డ్ రోల్లో పెట్టేసుకొని ఆ తర్వాత మనము ఇలా రైస్ బ్యాగ్లో పెట్టేసుకొని ముడి వేసుకున్నాక అప్పుడు మనము ఏదైనా హూకు కానీ మేకుకు కానీ తగిలించేసామనుకోండి, చూడడానికి కూడా చాలా అందంగా కనబడుతుంది. కింద పడే అవకాశం కూడా అసలుకే ఉండదు. ఇలా ముడి వేసుకున్న రైస్ బ్యాగ్ని వీలు ఉన్న వాళ్ళు బయట కానీ లేదా ఇంట్లో కానీ ఈజీగా తగిలించుకోవచ్చు. చివర్లో మనము స్టిచ్చింగ్ చేసుకున్న రైస్ బ్యాగ్ ఉంది కదండి, మనము కనబడకుండా ఉండటానికి వేసుకున్న ఈ రైస్ బ్యాగ్ సైజును చూసి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు చూసి ఇలా సమానంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ బ్యాగ్ని మనము ఏదైనా హూకు కానీ మేకుకు కానీ తగిలించేసి దీంట్లో మనము ఏదైనా పెట్టుకోవడానికి వీలు ఉంటుంది. బయట ఇలాంటి చెప్పుల కవర్ని కానీ స్టాండ్ని కానీ తీసుకున్నామనుకోండి, 500 నుంచి 600 వరకు కూడా ఉంటుంది. ఇలా మనము వేస్ట్గా ఉన్న రైస్ బ్యాగ్తో ఇలా పైసా ఖర్చు లేకుండా చెప్పుల స్టాండ్ని కూడా తయారు చేసుకోవచ్చు. దాదాపుగా దీంట్లో 8 జతల వరకు కూడా పెట్టుకోవచ్చండి. మీరు ఇంకా మరికొద్దిగా మలుచుకొని గదులుగా చేసుకున్నారనుకోండి, 12 గదులను కూడా చేసుకోవచ్చు. చూసారు కదండి, వేస్ట్గా ఉన్న రైస్ బ్యాగులతో మనము చెప్పులనే కాదండి, ఇంట్లోకి సంబంధించిన వేటినైనా పెట్టుకోవడానికి వీలు ఉంటుంది. ఇలాంటి రైస్ బ్యాగులతో నేను మరొక వీడియోను కూడా నా ఛానల్లో పెట్టేశానండి. ఇలాంటి రైస్ బ్యాగులతో మీరు కూడా తయారు చేసుకోవాలంటే ఆ వీడియోని కూడా చూసేయండి. చూసారు కదండి, చెప్పులన్నింటినీ కూడా మనము ఇందులో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎవరికి కనబడకుండా ఉండాలంటే కూడా మనము వెనుక మరొక రైస్ బ్యాగ్ని స్టిచ్చింగ్ చేసుకున్నాం కదండి, దానిని ఇలా క్లోజ్ చేసామనుకోండి, మనము ఇందులో ఏది పెట్టినా కూడా తెలియకుండా నీట్గా ఉంటుంది. మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా తీసుకోవచ్చు.
ఈజీగా తీయడానికి మనకే కాదండి, పిల్లలకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. ఈ useful టిప్ మీకు కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ siricooking&vlogs. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.